స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేలేక నీవు లెగరా, కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేలేక నీవు లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేలైక నీవు లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. కైలాసగిరినాథ పవలించి ఉన్నావు మమ్మేలయక నీవు లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. వెన్నీళ్ళు చన్నీళ్ళు ఏకము చేశాము స్నానమాడంగా లెగరా, వెన్నీళ్ళు చన్నీళ్ళు ఏకము చేశాము స్నానమాడంగా లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. మల్లెల మాలలు నీకోసం తెచ్చాము అలంకరించగా లెగరా, మల్లెల మాలలు నీకోసం తెచ్చాము అలంకరించగా లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా, మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా, లెగరా సాంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ, హర హర శంకర భక్తవ శంకర చంద్రకళాధర గంగాధర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ హర హర శంకర భక్తవ శంకర చంద్రకళాధర గంగాధర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ హర హర శంకర భక్తవ శంకర చంద్రకళాధర గంగాధర.